హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే TikCoin నెట్వర్క్లో కోర్ టీమ్ నుంచి అఫీషియల్గా మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈ గుడ్ న్యూస్ దేనికి సంబంధించిందంటే మనకి కేవైసీ డేట్ ఎప్పుడు చెబుతారు, అదేవిధంగా మన TikCoin సంబంధించిన Listing Date అనేది ఎప్పుడు ఉంటుంది అని చాలామందికి డౌట్గా ఉందండి. సో మనకైతే ఆ యొక్క డౌట్స్ అన్నీ కూడా మనకైతే ఒకే ఒక్క పోస్ట్ ద్వారా క్లారిటీ అవ్వడం జరిగిందని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్లో మనం గమనించినట్లయితేనండి మనకి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మేము ప్రస్తుతం ఎక్కువగా పోస్ట్ చేయడం లేదని మాకు తెలుసు మరియు అది ఉద్దేశపూర్వకంగానే. సో మనకి రెగ్యులర్గా అప్డేట్స్ రావట్లేదు, టిక్కాయిన్లో రెగ్యులర్గా పోస్టులు రావట్లేదు అనుకుంటున్నాం కదండి. సో వాళ్ళైతే ఉద్దేశపూర్వకంగానే మనకైతే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇవ్వట్లేదండి. సో ఎందుకు రీజన్ అయితే మనకి క్లారిటీ చెప్పేశారు. ప్రస్తుతం మేము మా శక్తి, దృష్టి మరియు శక్తినంతా విడుదలలో వినియోగిస్తున్నాము. సో మా కోర్ టీం సంబంధించిన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఇంజనీర్ టీం ఏవైతుందో వాళ్ళందరూ కూడా కలిసి అయితే ఒక ముఖ్యమైన పని కోసం అయితే ఇక్కడ సమయాన్ని కేటాయిస్తున్నామని చెప్తున్నారండి. సో ఇక్కడ చూసినట్లయితే ఫిబ్రవరి 1, 2026న ఫిబ్రవరి 1, 2026న మేమైతే అధికారికంగా ఖచ్చితమైన తేదీలను ప్రకటిస్తున్నాము. అధికారికంగా ఖచ్చితమైన డేట్స్ అయితే మేమైతే ఇస్తున్నామని చెప్తున్నారండి. దేనికి సంబంధించి మనకి ఫిబ్రవరి 1 తారీఖు అప్డేట్స్ ఇస్తున్నారంటే ఇక్కడ చూడండి, మన టిక్చైన్ వ్యాలెట్ మనకి ఎప్పుడు రాబోతుందో ఎగ్జాక్ట్ డేట్ అయితే మనకి ఇస్తారంట. ఇంకా దాంతోపాటు మన పార్ట్నర్ ప్రోగ్రామ్ సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే ఎగ్జాక్ట్ డేట్ అయితే రాబోతుంది ఫిబ్రవరి 1 తారీఖు. ఇంకా తర్వాత అండి మనకు బాగా కావాల్సిన రెండు ముఖ్యమైన పాయింట్లు అండి, అదే మన కేవైసీ లాంచ్ అండి. సో మనకి కేవైసీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, కేవైసీ ఎప్పటి నుంచి ఉంటుందని చాలా ఉంటుందండి. మనకి ఫిబ్రవరి 1 తారీఖు అయితే కేవైసీ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అఫీషియల్ డేట్ అయితే మనకైతే ఇవ్వబోతున్నారు ఫిబ్రవరి 1 తారీఖు అండి. ఈ నాలుగిటికి సంబంధించిన డేట్స్ రాబోతుంది. ఇంకా ఫైనల్గా చూసినట్లయితే Listing Date కూడా మనకైతే ఫిబ్రవరి 1 తారీఖు అయితే అఫీషియల్గా రాబోతుంది. సో టిక్ కాయిన్లు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో రెగ్యులర్గా ఫిబ్రవరి 1 అనేది చాలా చాలా ముఖ్యమైన డేట్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మనకి టిక్ చైన్ వ్యాలెట్ రిలీజ్ డేట్ చెబుతారంట, ఇంక దాంతోపాటు మన పార్ట్నర్ ప్రోగ్రామ్ సంబంధించిన రిలీజ్ డేట్ చెబుతారంట, మన కేవైసీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో రిలీజ్ డేట్ చెబుతారంటే, దాంతోపాటు ఫైనల్గా మనందరం కోరుకునే మన టిక్ కాయిన్ Listing Date కూడా మనకైతే ఫిబ్రవరి 1 తారీఖు అయితే చెప్పబోతున్నారు. సో ఖచ్చితంగా ఎవరైతే టిక్ కాయిన్లో మైనింగ్ చేసుకుంటున్నారో అందరికీ కూడా ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలండి. ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే మనం కొద్ది నెలలుగా అయితే మైనింగ్ చేసుకుంటున్నాము. ఈ ప్రాజెక్ట్ వాళ్ళైతే మనకైతే జూన్ లోపే లిస్టింగ్ చేద్దామని కోరుకుంటున్నారు కాబట్టి మనకి ఎగ్జాక్ట్ డేట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది మనం ఎదురు చూస్తున్నామండి ఒక 1 మంత్కి అయితే. సో మనకి ఈ జనవరి నెలలోనే ఈ రోజు అయితే మనకి దీనికి సంబంధించిన ఒక అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
మరియు మీరు దీన్ని ఎదురు చూస్తున్న మిగతావన్నీ దృష్టి కేంద్రీకరించండి, మాతో ఉండండి. సో ఖచ్చితంగా ఈ నాలుగిటికి సంబంధించిన అఫీషియల్ డేట్స్ మీకైతే ఫిబ్రవరి 1వ తారీఖు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా మైనింగ్ మీద ఫోకస్ పెట్టండి, మైనింగ్ మీద ఫోకస్ పెట్టండి చెబుతున్నారండి. ఈ నాలుగిట్లని మీ ముందు తీసుకొచ్చే బాధ్యత మాది కాబట్టి ఆ బాధ్యత మేము నెరవేరుస్తాము. మీ బాధ్యత ఏమిటంటే మీరైతే ఎక్కువ కాయిన్స్ని మైన్ చేసుకోవడమే, ఎక్కువ టిక్ కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవడమే మీ యొక్క బాధ్యత చెబుతున్నాను. ఖచ్చితంగా మనందరం కూడా చేస్తున్నాము. ఇంకా ఎవరైతే రెగ్యులర్గా చేయట్లేదు వాళ్ళందరూ కూడా ఈరోజు స్టార్ట్ చేసి రెగ్యులర్గా మైనింగ్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ మనకైతే ఫిబ్రవరి 1వ తారీఖు అయితే అఫీషియల్ అప్డేట్లో చాలా అంటే చాలా ఉన్నాయి. TikCoin wallet, KYC date, listing date, అదేవిధంగా మన పార్ట్నర్ ప్రోగ్రామ్ సంబంధించి కూడా ఇస్తున్నారండి. సో ఖచ్చితంగా 4 భారీ అప్డేట్స్ సంబంధించిన అఫీషియల్ డేట్స్ మనకైతే ఫిబ్రవరి 1వ తారీఖు అయితే రాబోతున్నాయి. సో ఖచ్చితంగా వీళ్ళైతే ఇక పోస్ట్ పోన్లు ఏమి లేకుండా, పోస్ట్ పోన్స్ ఏమి లేకుండా మనకి దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే అయిపోతున్నారండి. ఇంకా మనకైతే ఒక 20 డేస్ అయితే ఉంది. అందరూ కూడా రెగ్యులర్గా మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి హాల్వింగ్ ఉందండి. సేమ్ మన ఇంటర్లింక్లో లాగా మిగతా ప్రాజెక్టులో లాగా హాల్వింగ్ అయితే ఉంటుంది కాబట్టి అందరూ కూడా మైనింగ్ చేసుకొని అయితే ఎక్కువ అకౌంట్స్ సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు మనకి ఒక 1 వీక్ బ్యాక్ అండి దీనికి సంబంధించిన a message to our partners and community అని చెప్పారండి. ఎవరైతే మన టిక్కాయిన్ సంబంధించిన పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళకి కమ్యూనిటీ అంటే మనందరం అండి, మైనింగ్ చేసుకునే వాళ్ళం కదా. సో మనందరూ కూడా కలిపే చెప్పారు, మేము త్వరలోనే అఫీషియల్ డేట్ మేము ఎప్పుడు ఇస్తామో దానికి సంబంధించి కూడా మీకైతే మేము ఒక భారీ అప్డేట్ని ఇవ్వబోతున్నాము. సో మీరు చేయాల్సింది ఒకటి, రెగ్యులర్గా మైనింగ్ చేసుకోండి. మనకి రెగ్యులర్గా అప్డేట్స్ రావట్లేదు అని టెన్షన్ పడక్కర్లేదు. మనకైతే ఎప్పటికప్పుడు కొత్త విషయాలు చెప్పాలని కోరుకుంటున్నారు కాబట్టి మనకైతే రెగ్యులర్గా అప్డేట్స్ రావట్లేదు. దాంతోపాటు మనకు కావాల్సిన డేట్స్ అయితే మనకైతే అఫీషియల్గా ప్రకటించబోతున్నారండి ఫిబ్రవరి 1 నుంచి. సో మీరందరూ కూడా ఎన్ని కాయిన్స్ మైనింగ్ చేసుకున్నారు ఈరోజు అయితే నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఎన్ని కాయిన్స్ మైనింగ్ చేసుకున్నారు టిక్ కాయిన్లో కామెంట్ రూపంలో తెలపాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుసుకోవడం జస్ట్ మాత్రమేనండి, గమనించండి. సో ఈ విధంగా మనకి ఇక్కడ ప్రోగ్రామ్ మొత్తం కూడా డిజైన్ చేయడం జరిగింది. ఫిబ్రవరి 1 అయితే మనందరికీ కూడా చాలా ముఖ్యమైన రోజు అండి. సో ఆ రోజు మనకి డేట్స్ రాబోతున్నాయి. ఈ అప్డేట్ కూడా మన ఛానల్లో వస్తుంది. మీరైతే మన వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి. మీకు అక్కడైతే కొన్ని స్పెషల్ అప్డేట్స్, అదేవిధంగా బోనస్ కోడ్స్ వస్తూ ఉంటాయండి, మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు చాలామందికి కూడా మన టిక్ కాయిన్లు అయితే ఆ బోనస్ కోడ్స్ ఏమిటి, మన మైనింగ్ స్పీడ్ని అదనంగా మనం ఏ విధంగా పెంచుకోవచ్చు అని అడుగుతున్నారండి. సో మీకైతే కొంచెం క్లారిటీ ఇస్తాను. ఇక్కడ మనం ముందుగా అయితే యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఓకే అండి, మనం టిక్కాయిన్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత బోనస్ అండ్ పవర్ ఆప్స్లోకి వచ్చిన తర్వాత అండి ఈ విధంగా మనకైతే ఒక పేజ్ అయితే కనిపిస్తుంది. పైన మీరు చూసినట్లయితే రిడీమ్ బోనస్ కోడ్ అని కనిపిస్తుంది. దాంట్లో అయితే మనకు కొన్ని స్పెషల్ బోనస్ కోడ్లు వస్తూ ఉంటాయండి రెగ్యులర్గా అయితే. సో మన వాట్సాప్ ఛానల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఆ కోడ్స్ని జస్ట్ మీరైతే ఇక్కడ ఈ బోనస్ కోడ్ అనే బాక్స్లో ఎంటర్ చేసేసి కింద కనిపిస్తుంది కదా రిడీమ్ కోడ్ అని, దాన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరైతే ఒక యాడ్ చూస్తారు. ఆ తర్వాత అయితే మీకు పర్ అవర్కి 2 కానీ 3 కానీ మైనింగ్ స్పీడ్ అయితే పెరుగుతుందండి. సో ఖచ్చితంగా అందరూ కూడా గమనించాలి. ఇంకా దాంతోపాటు అవైలబుల్ బోనస్ అని ఇంకో ఆప్షన్ అయితే ఉంటుంది. కింద అవైలబుల్ బోనస్ అని ఇంకో ఆప్షన్ అయితే ఉంటుందండి. కిందకి మీరు స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ రకరకాలుగా మనకైతే ఆఫర్స్ అయితే ఉంటాయండి. సో జస్ట్ మీరైతే ఒక యాడ్ చూడడం ద్వారా మాత్రమే ఇవన్నీ కూడా పొందవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ పర్ అవర్కి 2.10 టిక్కో హ్యాష్ పవర్ అయితే మనకైతే ఉంటుంది. జస్ట్ మీరైతే కింద యాక్టివ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద ప్రెస్ చేసినట్లయితే మీకైతే ఈ ఆఫర్ అయితే యాక్టివ్ అయితే అవుతుందండి. సో చేసిన వెంటనే మీకైతే ఒక యాడ్ అయితే వస్తుంది. ఈ విధంగా మనకైతే యాడ్ వస్తుందండి. చూసేసిన తర్వాత మీరైతే ఇంటూ చేసేయండి. ఆ తర్వాత అండి మనకైతే ఆ బోనస్ పవర్ అనేది మనకైతే ఆటోమేటిక్గా మనకి మైనింగ్ స్పీడ్ యాడ్ అయిపోతుంది. ఇక్కడ అవైలబుల్ బోనస్ లిస్ట్లో మీకైతే కనిపించదండి. సో ఈ విధంగా మనకైతే మొత్తం ఆల్గరిథం అయితే రన్ అవుతూ ఉంటుందండి, మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు మనకి వ్యాలెట్లో చూసినట్లయితేనండి ఇక్కడ టెస్ట్ వ్యాలెట్ అయితే మనకి రావడం జరిగిందండి. టెస్ట్ వ్యాలెట్ అయితే మనకి ఇక్కడ రావడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి ఒక 5000 కాయిన్లు అయితే 5000 టిక్ కాయిన్స్ అయితే మనకి జస్ట్ డెమో కింద ఇవ్వడం జరిగిందండి. ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనకి మెయిన్ నెట్ కంటే ముందు వచ్చేదాన్ని టెస్ట్ నెట్ అంటారండి. సో ఖచ్చితంగా ఈ టెస్ట్ నెట్ ద్వారా చాలామందికి కూడా ఒక అవగాహన అయితే వచ్చింది. చాలామంది టెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ 5000 కాయిన్స్ని అయితే మనం ఇతరులకి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఇతరుల నుంచి మనం రిసీవ్ ఏ విధంగా చేసుకోవాలి, మొత్తం అయితే ఒక చిన్న అవగాహన కోసం అయితే ఇది ఇవ్వడం జరిగిందని గమనించాలి. ఇంకా దాంతోపాటు చాలామంది కూడా ఈ టిక్ కాయిన్ సంబంధించిన లిస్టింగ్ ప్రైస్ ఎంత ఉండవచ్చు అని అడుగుతున్నారండి. లిస్టింగ్ ప్రైస్ మనకైతే టిక్ కాయిన్ది ఎంత ఉండవచ్చు అని అడుగుతున్నారండి. సో ఖచ్చితంగా మనకైతే అఫీషియల్గా ఆ ప్రైస్ కూడా చెబుతారు. సో మనకి లిస్టింగ్ అవడానికి కొద్ది వారాలు నెలల ముందు అయితే ఖచ్చితంగా లిస్టింగ్ ప్రైస్ కూడా మనకైతే అఫీషియల్గా చెబుతారండి, టెన్షన్ పడక్కర్లేదు. కానీ మనకైతే చాలామంది కూడా సార్ మనకి ఇంచుమించు ఎంత ఉండొచ్చు, ఏదైనా ఎక్స్పెక్టేషన్ ప్రైస్ ఉందంటే ఖచ్చితంగా మనకైతే మన వాళ్ళైతే చాలామంది కామెంట్లు అయితే గతంలో ఒక 10 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు అయితే ఉంటుందని చెబుతున్నారు. పర్ కాయిన్ అయితే 10 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు అయితే మనకైతే టిక్ కాయిన్ సంబంధించిన లిస్టింగ్ వాల్యూ మనకైతే ఉండొచ్చు అని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా అది ఎంతైనా ఉండవచ్చు, $1 అయినా ఉండవచ్చు, హాఫ్ డాలర్ అయినా ఉండవచ్చు, కొంచెం తక్కువ ప్రైస్ అయినా ఉండవచ్చు అండి. సో ఖచ్చితంగా మనమైతే చూద్దాము, మన యొక్క కాయిన్స్కి రీజనబుల్ అమౌంట్ మాత్రం మనకైతే వస్తుందండి. రీజనబుల్ అమౌంట్కి మనకైతే ఈ ప్రైస్ అనేది మనకైతే లిస్టింగ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఖచ్చితంగా అది గమనించాలి. తక్కువలో తక్కువ ఒక 20-30 రూపీస్ వేసుకున్నా సరే మనకైతే మంచి ఇన్కమ్ వస్తుంది. కాబట్టి మీ ఫోకస్ మొత్తం కూడా కాయిన్ మీదే పెట్టండి. మీ ఫోకస్ మొత్తం కూడా కాయిన్స్ని ఎక్కువగా కలెక్ట్ చేసుకోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉండాలండి. అప్పుడైతే మీరైతే తక్కువ కాలంలో ఎక్కువ కాయిన్స్ సంపాదిస్తారండి. ఇంకా దాంతోపాటు మనకి దీంట్లో అయితే న్యూస్ ఆప్షన్లకు వెళ్ళినట్లయితే ఇక్కడ టిక్ కాయిన్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్లు పోస్టులు అయితే మనకి ఆల్రెడీ వచ్చిన పోస్టులు అన్నీ కూడా మన వాళ్ళు అయితే ఇక్కడ పోస్ట్ చేస్తూ ఉంటారండి. మీరు కూడా చూసుకోవచ్చు. మనకి అఫీషియల్గా గతంలో ఏ పోస్టులు వచ్చాయో అవన్నీ మనకైతే ఇక్కడ రీట్వీట్ల ఆధారంగా మనకైతే వస్తూ ఉంటుందండి. ఈ టిక్ కాయిన్ సంబంధించిన యాప్ వాళ్ళు అయితే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయితే డెవలప్ చేద్దామని కోరుకుంటున్నారండి. సో మనకి ఫేస్బుక్ సోషల్ మీడియాలో చూసినట్లయితే ఉంటుంది. దాంతోపాటు మన ఇన్స్టాగ్రామ్ అండి, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కూడా సోషల్ మీడియాని బేస్ చేసుకునే యాప్స్ అండి. సో వీళ్ళు కూడా ఫ్యూచర్లో అయితే సోషల్ మీడియాకి సంబంధించిన యాప్స్ తీసుకుందామని కోరుకుంటున్నారండి ఈకో సిస్టంలో అయితే. సో ఖచ్చితంగా అది అయితే మనకి లిస్టింగ్ తర్వాతే ఉంటుంది, లిస్టింగ్ తర్వాతే ఉంటుందని గమనించాలి. సో ఈ లోపల అందరూ రెడీగా ఉండండి. మనకి ఫిబ్రవరి 1వ తారీఖు అయితే మనకి చాలా చాలా కీలకమైన డే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి లిస్టింగ్ డేటు, కేవైసీ డేట్ అఫీషియల్గా రాబోతున్నాయి. ఇంకా దాంతోపాటు టిక్ చైన్ వ్యాలెట్ చూసినట్లయితేనండి, మనకి ఇంటర్లింక్ వ్యాలెట్లో అయితే ITLX wallet ఉంది కదా, సేమ్ అదేవిధంగా ఇక్కడైతే టిక్ చైన్ వ్యాలెట్ అయితే రాబోతుంది. అది కూడా క్రిప్టో కరెన్సీ అసెట్స్ని అయితే మనం అయితే రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవచ్చు. క్రిప్టో కరెన్సీ అసెట్స్ని అయితే మనం అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవచ్చు అండి. ఈ ప్రాజెక్ట్ వాళ్ళైతే మనకైతే మార్కెట్లో బాగా యాక్టివ్ ఉందని కోరుకుంటున్నారు. ఇంకా దీని తర్వాత మనకైతే మిగిలిన ప్రాజెక్టులు కూడా మనకైతే జూన్ లోపే మనం చేస్తున్న కొన్ని యాప్స్ అండి, జూన్ లోపే మనకైతే లిస్టింగ్ అయితే కాబోతున్నాయండి. సో ఖచ్చితంగా మీరైతే అన్ని యాప్స్ కూడా ఏవైతే చేస్తున్నారో రెగ్యులర్గా అవన్నీ కూడా మీరైతే మిస్ చేయకుండా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. సో ఈ యొక్క వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మనకైతే కావాల్సిన ఒక అఫీషియల్ పోస్ట్ అయితే రావడం జరిగింది, మనకి చాలా సంతోషంగా ఉందని కానీ చెప్పుకోవచ్చండి. ఇంకా అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకుని ఖచ్చితంగా thank you.